కన్న తల్లినే నరకమని తండ్రి ఆజ్ఞయిస్తే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ పని పూర్తి చేసిన కొడుకు కథ ఇది. అధికార మదంతో కళ్ళు మూసుకుపోయి అరాచకం సృష్టిస్తున్న క్షత్రియ వంశాలను ఏకంగా 21 సార్లు భూమిపై లేకుండా చేసిన ఒక మహాయోధుడిగాథ. పుట్టింది బ్రాహ్మణుడిగా అయినా జీవించింది క్షత్రియ లక్షణాలతో. అందుకే ఆయన్ను బ్రాహ్మణ క్షత్రియుడు అని పిలుస్తారు. అతనే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం పరశురాముడు. అసలు ఒక కొడుకు అంత కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? తండ్రి మాట కోసం కన్నతల్లిని చంపడం ధర్మం ఎలా అవుతుంది? అధర్మాన్ని అణచడానికి ఇంత హింస నిజంగా అవసరమా? పురాణగాథలు చెబుతున్న ఈ కథ వెనుక ఉన్న అసలు రహస్యాలేమిటి? పరశురాముని జీవితంలోని అత్యంత వివాదాస్పదమైన, లోతైన అర్థాలున్న ఘట్టాల గురించి ఈరోజు తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం భూమిపై అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి భగవంతుడే ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు.
అలా త్రేతాయుగం మొదట్లో దుష్టక్షత్రియుల అరాచకాల నుండి ప్రజలను కాపాడటానికి శ్రీ మహావిష్ణువు స్వీకరించిన ఆరవ అవతారమే పరశురామావతారం అని హిందూ ధర్మం విశ్వసిస్తుంది. భృగువంశంలో రుచీక మహర్షి అనే గొప్ప తపస్వి ఉండేవారు. ఆయన కుమారుడే జమదగ్ని మహర్షి. జమదగ్ని గొప్ప తపస్సంపన్నుడే అయినా ఆయనకు ముక్కోపం ఎక్కువ. ఆయన భార్య రేణుకాదేవి ఇక్ష్వాకు వంశానికి చెందిన క్షత్రియ కన్య అని కొన్ని గాథలు చెబుతాయి. ఆమె మహాపతివ్రత, సౌశీల్యవతి. ఈ పుణ్య దంపతులకు 5 కుమారులు. వారిలో ఆఖరివాడే రాముడు. ఈ బాలుడు సాక్షాత్తు శ్రీహరి అంశతో జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన చిన్నప్పటినుంచే యుద్ధ విద్యలపై విపరీతమైన ఆసక్తి చూపించేవాడు. అతనిలో క్షత్రియ తేజస్సు బలంగా కనిపించేది. తనలోని యోధురికి పదును పెట్టడానికి రాముడు కైలాసానికి వెళ్లి శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. అతని దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై సకల అస్త్రశస్త్ర విద్యలను నేర్పాడు. అంతేకాదు, తన అభేద్యమైన శక్తివంతమైన ఆయుధం పరశువును, అంటే గండ్రగొడ్డలిని అతనికి ప్రసాదించాడు. ఆ రోజు నుండే భార్గవరాముడు పరశురాముడుగా లోకప్రసిద్ధి చెందాడు. పరశురాముని కథలో ఇదే అత్యంత క్లిష్టమైన, గుండెను పిండేసే ఘట్టం. రేణుకాదేవి రోజూ తన పాతివ్రత్య మహిమతో పచ్చిమట్టి కుండను తయారుచేసి గంగానది నుండి భర్త పూజ కోసం నీటిని తెచ్చేది. ఆమె మనసులో ఏమాత్రం చెడు ఆలోచన లేకుండా గంగవైపు చూస్తే ఆ కుండ నిలిచేది. కాని ఒకరోజు ఆమె నదికి వెళ్ళినప్పుడు ఆకాశంలో గంధర్వుడైన చిత్రరథుడు అప్సరసలతో జలక్రీడలు ఆడటం చూసింది. ఆ దృశ్యం చూడగానే ఆమె మనసులో ఒక్క క్షణం చిన్న చలనం కలిగింది. అంతే, ఆమె చేతిలోని మట్టికుండ కరిగి నీటిలో కలిసిపోయింది. భర్త ఆగ్రహానికి ఏమవుతుందోనని భయపడుతూ వట్టి చేతులతో వణికిపోతూ ఆశ్రమానికి తిరిగొచ్చింది. తన దివ్యదృష్టితో ఏం జరిగిందో తెలుసుకున్న జమదగ్ని మహర్షి కోపంతో అగ్నిపర్వతంలా మారిపోయాడు. ఆయన దృష్టిలో భార్య మనసు చలించడం క్షమించరాని అపరాధం. వెంటనే తన నలుగురు పెద్ద కుమారులను పిలిచి, మీ తల్లిని సంహరించండి అని ఆజ్ఞాపించాడు. కాని వాళ్లు కన్నతల్లిపై ప్రేమతో ఆ పని చేయలేకపోయారు. తన ఆజ్ఞను ధిక్కరించినందుకు మరింత ఆగ్రహించిన జమదగ్ని వారిని ఆలోచనా శక్తి కోల్పోయేలా శపించాడు.
చివరిగా పరశురాముని వైపు తిరిగి,
పరశురామా, నా ఆజ్ఞను మీ సోదరుల ధిక్కరిస్తావో పాటిస్తావో తేల్చుకో, నీ తల్లి శిరస్సును ఖండించు అని గర్జించాడు. అది పరశురాముడికి ఊహించని ధర్మసంకటం. ఒకవైపు కన్నతల్లి, మరోవైపు తండ్రి ఆజ్ఞ. పితృవాక్యాన్ని పాటించడం కొడుకుగా తన ధర్మం. కాని తల్లిని చంపడం కంటే పెద్ద పాపం ఇంకొకటి లేదు. పరశురాముడు ఒక్క క్షణం ఆలోచించాడు. తన తండ్రి తపశ్శక్తి ఎలాంటిదో, ఆయన కోపం ఎంత ప్రమాదకరమో అతనికి తెలుసు. అలాగే ఆయన శాంతించి ప్రసన్నుడైతే ఏదైనా చేయగలడని తెలుసు. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి తండ్రి ఆజ్ఞను పాటిస్తూ తన గొడ్డలితో తల్లి శిరస్సును ఖండించాడు. కొడుకు విధేయతకు జమదగ్ని శాంతించి, పరశురామ, నీ పితృభక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పరశురాముడు వెంటనే, తండ్రి, నా తల్లిని సోదరులను తిరిగి బ్రతికించండి. ఈ ఘోరం జరిగిన జ్ఞాపకం కూడా లేకుండా నిద్రలోంచి లేచినట్లు వాళ్లు మేల్కోవాలి. ఇదే నాకు కావలసిన వరం అని అడిగాడు. కొడుకు తెలివికి, తల్లిపై ఉన్న ప్రేమకు ఆశ్చర్యపోయిన జమదగ్ని తథాస్తు అని దీవించాడు. రేణుకాదేవి ఆమె కుమారులు తిరిగి ప్రాణం పోసుకున్నారు. ఈ సంఘటన పరశురాముని పితృభక్తిని, అదే సమయంలో అతని అపారమైన వివేకాన్ని, ధర్మసూక్ష్మాన్ని అర్థం చేసుకునే శక్తిని తెలియజేస్తుంది. పరశురాముడి జీవితాన్ని పూర్తిగా మార్చేసిన సంఘటన ఇది. హైహయ వంశరాజు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని వరం వల్ల 1000 చేతులు పొందిన మహాబలశాలి అని పురాణాలు చెబుతాయి. కాని ఆ శక్తి అతన్ని అహంకారిగా మార్చింది. ఒకసారి కార్తవీర్యార్జునుడు సైన్యంతో వేటకు వచ్చి అలసిపోయి జమదగ్ని ఆశ్రమానికి చేరుకున్నాడు. జమదగ్ని తన దగ్గరున్న కామధేను సంతతికి చెందిన సురభి అనే ఆవు మహిమతో రాజుకు అతని వేలాది మంది సైన్యానికి క్షణాల్లో గొప్ప విందు ఏర్పాటు చేశాడు. ఒక ముని ఆశ్రమంలో ఇంత వైభవం చూసి దానికి కారణం ఆ దివ్య గోవు అని తెలుసుకున్న రాజుకు దానిపై దురాశ పుట్టింది. <clears throat> మహర్షి, ఈ గోవు మీ దగ్గర కంటే ఒక రాజు దగ్గర ఉండటమే సబబు, దీన్ని నాకివ్వండి అని అడిగాడు. జమదగ్ని నిరాకరించడంతో కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవును, దాని దూడను తన రాజ్యమైన మాహిష్మతికి తీసుకువెళ్లాడు. ఆ సమయానికి ఆశ్రమంలో లేని పరశురాముడు తిరిగి వచ్చి విషయం తెలుసుకుని ఆగ్రహంతో రగిలిపోయాడు. వెంటనే తన పరశువును తీసుకుని ఒంటరిగా మాహిష్మతి నగరంపై దండెత్తాడు. పురాణాల ప్రకారం తన గొడ్డలితో కార్తవీర్యార్జునుడి 1000 చేతులను తలను ఖండించి సురభిని తిరిగి ఆశ్రమానికి తీసుకొచ్చాడు. జరిగింది తెలుసుకున్న జమదగ్ని, నాయనా, మనం బ్రాహ్మణులం, క్షమ మనకు భూషణం. రాజును చంపడం బ్రహ్మహత్యలాంటి పాపం. వెళ్ళి పుణ్యక్షేత్రాలు తిరిగి ఈ పాపం పోగొట్టుకో అని ఆదేశించాడు. తండ్రి ఆజ్ఞతో పరశురాముడు ఏడాదిపాటు తీర్థయాత్రలకు వెళ్ళాడు. కాని కథ ఇక్కడితో ముగియలేదు. తండ్రి చావుకు ప్రతీకారంతో రగిలిపోతున్న కార్తవీర్యార్జునుడి కుమారులు పరశురాముడు ఆశ్రమంలో లేనిది చూసి తపస్సులో ఉన్న జమదగ్నిని అత్యంత కిరాతకంగా నరికి చంపారు. భర్త శవంపై పడి రేణుకాదేవి గుండెలు బాదుకుంటూ 21 సార్లు రోదించింది. ఆర్తనాదాలే తీర్థయాత్రల నుండి తిరిగి వస్తున్న పరశురాముడికి వినిపించాయి. ఆశ్రమానికి చేరిన పరశురాముడు తండ్రి నిర్జీవ శరీరాన్ని, తల్లి శోకాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. అతని గుండెలో అగ్నిపర్వతం బద్దలైంది. అది కేవలం కొడుకుగా కలిగిన దుఃఖం కాదు, ధర్మం అపహాస్యం పాలైనప్పుడు కలిగే ఆగ్రహం. అధికారమదంతో అన్యాయానికి పాల్పడుతున్న క్షత్రియులపై అతనిలో ప్రతీకార జ్వాల రగిలింది. తన తల్లి 21 సార్లు గుండెలు బాదుకున్న దృశ్యం అతని మనసులో నాటుకుపోయింది. ఆ క్షణమే పురాణ ప్రసిద్ధమైన ఒక భీకరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఈ భూమి మీద అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న ప్రతి అధర్మ క్షత్రియుణ్ణి నాశనం చేస్తాను. ఈ భూమిని 21 మార్లు క్షత్రియ రహితం చేస్తాను. ఆ తర్వాత పరశురాముని సంహారయాత్ర మొదలైంది. పురాణాల ప్రకారం అది కేవలం ప్రతీకారం కాదు, ధర్మస్థాపన కోసం చేసిన యుద్ధం. ఎక్కడెక్కడ రాజులు అహంకారంతో ప్రజలను పీడిస్తున్నారో వారందర్నీ వెతికి వెతికి వధించాడు. ఇలా ఏకంగా 21 సార్లు భూమండలమంతా తిరిగి దుష్ట క్షత్రియ సంహారం చేశాడు. కొన్ని గాథల ప్రకారం దశరథుని వంటి కొందరు ధర్మపరులైన రాజులు మాత్రమే ఈ సంహారం నుండి తప్పించుకోగలిగారు. ఈ యుద్ధాలలో చిందిన క్షత్రియుల రక్తంతో శమంత పంచకం అనే 5 సరస్సులను నింపి తన పితృదేవతలకు తర్పణమర్పించాడని పురాణాలు చెబుతున్నాయి.
తన ప్రతిజ్ఞ నెరవేరాక పరశురాముడు ఒక గొప్ప అశ్వమేధయాగాన్ని నిర్వహించాడు. ఆ యాగం చివర తాను జయించిన సమస్త భూమండలాన్ని కశ్యప మహర్షికి దానంగా ఇచ్చేశాడు. తాను సాధించిన దానిపై అతనికి ఎలాంటి ఆసక్తి లేదని, అతని లక్ష్యం కేవలం అధర్మ నిర్మూలనేనని ఇది తెలియజేస్తుంది. ఆ తర్వాత సర్వం త్యజించి తపస్సు చేసుకోవడానికి మహేంద్ర పర్వతాలకు వెళ్ళిపోయాడు. యుగాలు మారాయి. త్రేతాయుగంలోనే విష్ణువు 7వ అవతారంగా శ్రీరాముడు జన్మించాడు. సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనుస్సును విరిచినప్పుడు ఆ శబ్దానికి పరశురాముని తపస్సు భంగమైంది. తన గురువైన శివుని విల్లును విరిచారన్న కోపంతో ఆయన అక్కడికి చేరుకున్నాడు. రాముడిని నిలదీసి తన దగ్గరున్న విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టమని సవాలు విసిరాడు. శ్రీరాముడు ఆ విష్ణుధనుస్సును తేలికగా ఎక్కుపెట్టగానే పరశురామునికి అంతా అర్థమైంది. తన ఎదురుగా నిలబడింది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడేనని, తన అవతారకార్యం ముగిసి తర్వాతి అవతారకార్యం మొదలైందని గ్రహించాడు. వెంటనే శాంతించి శ్రీరామునికి నమస్కరించి తన తపశ్శక్తిని ఆయనకు ధారపోసి తిరిగి మహేంద్రగిరిపై తపస్సుకు వెళ్ళిపోయాడు.
పరశురాముని కథ కేవలం ఒక యోధుని ప్రతీకారగాథ కాదు. అది ధర్మం, కర్తవ్యం, త్యాగం, వివేకం గురించి చెప్పే ఒక గొప్ప ఇతిహాసం. తండ్రి ఆజ్ఞ కోసం కఠిన నిర్ణయం తీసుకున్నా అందులోనే తల్లిని బ్రతికించుకున్న వివేకి ఆయన. అధికార మదాన్ని అణిచివేసిన ధర్మయోధుడు. సర్వం జయించినా దాన్ని గడ్డిపోచలా దానం చేసిన మహాత్యాగి. హిందూ ధర్మం ప్రకారం పరశురాముడు సప్తచిరంజీవులలో ఒకడు. అంటే ఆయన ఇప్పటికీ మహేంద్ర పర్వతాలపై తపస్సు చేసుకుంటూ జీవించే ఉన్నాడని, కలియుగాంతంలో రాబోయే కల్కి అవతారానికి గురువు అవుతాడని ఒక బలమైన నమ్మకం. పరశురాముని జీవితం మనకు ఒకటే సందేశమిస్తుంది: శక్తి విధ్వంసానికి కాదు, ధర్మ సంస్థాపనకు ఉపయోగపడాలి. కోపం ప్రతీకారానికి కాదు, అన్యాయాన్ని ఎదిరించటానికి దారితీయాలి. జ్ఞానం అహంకారానికి కాదు, వినయానికి త్యాగానికి పునాది కావాలి. ఈ మహాయోధుని కథపై మీ అభిప్రాయమేమిటి? పరశురాముడి గురించి మీకు తెలిసిన ఇతర ఆసక్తికరమైన విషయాలను కింద కామెంట్లలో పంచుకోండి. ధన్యవాదాలు.